బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ బ్లాస్ట్ కేసులో మరో కీలక నిందితుడిని ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. కారు బాంబు తయారు చేసిన జాసిర్ బిలాల్ వానిని శ్రీనగర్లో అదుపులోకి తీసుకుంది. పేలుడుకు కారణమైన కారును తయారు చేసి సూసైడ్ బాంబర్ ఉమర్కు అందించాడు. అంతేకాదు, ఉగ్రవాదులకు డ్రోన్లు, రాకెట్స్ తయారు చేయడంలో సాంకేతిక సహాయం అందించినట్టుగా ఎన్ఐఏ గుర్తించింది. ఢిల్లీ బ్లాస్ట్ కేసులో మరో కీలక నిందితుడిని ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. కారు బాంబు తయారు చేసిన జాసిర్ బిలాల్ వానిని శ్రీనగర్లో అదుపులోకి తీసుకుంది. పూర్తి వివరాలిచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ జరుగుతున్నారు. ఎస్ కళ, ఏం చెప్తున్నారు ఇంకా అధికారులు, ఎన్ఐఏ అధికారులు?
సతీష్, దాదాపు ఈ రోజు ఏదైతే ఢిల్లీ ఎర్రకోట బాంబు పేలుడుకు సంబంధించినటువంటి కేసు పురోగతి సాధించిందని చెప్పవచ్చు. దాదాపు అటు హర్యానా అనుకోవచ్చు, శ్రీనగర్ అనుకోవచ్చు, ఇటు ఢిల్లీ అనేక ప్రాంతాల్లో కూడా వీరికి అంటే ఏదైతే డాక్టర్లకు వాళ్లకు పరిచయాలు, స్నేహితులు అనుకోవచ్చు, అందరినీ కూడా కూపిలాగుతున్నటువంటిది ఒకవైపు. మరొక వైపు దీనికి సంబంధించినటువంటిది ఇప్పటి వరకు కూడా అనేక మందిని డాక్టర్లను కూడా అరెస్ట్ చేయడము, వారి నుంచి సమాచారాన్ని కూడా తీసుకున్నారు. అయితే పేలుడులో చాలా కీలకంగా ఎవరైతే ఉమర్ నబీకి సహాయం చేసినటువంటి వ్యక్తుల్లో కీలకంగా వ్యక్తిని ఈ రోజు ఢిల్లీ ఇక్కడ శ్రీనగర్ లో అరెస్ట్ చేయడం జరిగింది. అతడు సాంకేతిక పరంగా అనుకోవచ్చు, ఏదైతే ఇక్కడ కార్ బాంబుకు సంబంధించినటువంటిది అనుకోవచ్చు, ఇక్కడ డ్రోన్స్, తర్వాత అనేక సాంకేతికమైన పరమైనటువంటి అంశాలపై కూడా పలు దఫాలుగా కూడా దీనిపై కూడా సమావేశాలు కూడా నిర్వహించారు. ఏదైతే యూనివర్సిటీలో దీనికి సంబంధించినటువంటి కీలక వ్యక్తి జసీర్ బిలాల్ వానీ అన్నటువంటి వ్యక్తి, ఇతన్ని ఈ రోజు ఎన్ఐఏ శ్రీనగర్ లో అరెస్ట్ చేసింది. ఇతనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా కొద్దిసేపటి క్రితం ఎన్ఐఏ ప్రకటించింది. అయితే మరొక వైపు ఏదైతే ఆ రోజు జరిగినటువంటి ఘటనలో బాధితుల సంఖ్య అనుకోవచ్చు, తర్వాత మరణించిన వారి మృతుల సంఖ్య 15కు పెరిగింది. ఈ రోజు మరొక ఇద్దరు ఈ రోజు మరణించడం జరిగింది. ఆ రోజు ఏదైతే బాంబ్ బ్లాస్ట్ సమయంలో గాయపడినటువంటి వారిలో లుక్మాన్ అనే వ్యక్తి, తర్వాత వినయ్ పాఠక్ అనే వ్యక్తి, ఇద్దరు కూడా ఈ రోజు మృతి చెందారు అన్నటువంటి కొద్దిసేపటి క్రితం అధికారికంగా ప్రకటించారు. దాదాపు 15 నంబర్ అంటే 15 మంది ఇప్పటి వరకు కూడా ఈ ఘటనలో మృతి చెందారు. దాదాపు 30 పైగా కూడా తీవ్రంగా గాయపడ్డారు. అయితే ఇక్కడ హర్యానా దగ్గర ఏదైతే నూహ్ అన్నది చాలా కీలకమైనటువంటి ప్రాంతం. ఏదైతే బ్లాస్ట్ కి సంబంధించినటువంటి ముందుగా దాదాపు 10 రోజుల ముందుగా అక్కడ ఒక రూమ్ ని రెంట్ కు తీసుకొని అక్కడ నూహ్ అనే ప్రాంతంలో ఒక కాలనీలో ఒక రూమ్ తీసుకొని ఉమర్ నబీ అక్కడ ఉండడం జరిగింది. ఆ ప్రాంతంలో పూర్తిగా కూడా ఈ రోజు డాగ్ స్క్వాడ్స్ తో కూడా మొత్తం అంతా కూడా గాలింపు చర్యలు కూడా చేపట్టారు. దీనికి సంబంధించినటువంటిది నూహ్ ప్రాంతాన్ని అంతటిని కూడా జల్లెడ పడుతున్నారు ఒకవైపు ఎన్ఐఏ అధికారులు. ఇక్కడ కాశ్మీర్ కి సంబంధించినటువంటి వాళ్ళు అనుకోవచ్చు, ఇటు ఏదైతే ఫలాహ్ యూనివర్సిటీకి సంబంధించిన అనుకోవచ్చు, అనేక ప్రాంతాల్లో కూడా దాడులు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు కీలకమైనటువంటి వ్యక్తులను అదుపులో తీసుకొని రానున్నటువంటి December 6 ఏదైతే ఇంటరాగేషన్ లో బయటపడినటువంటి నిజాలను అనుకోవచ్చు, మరిన్ని దాడులకు కూడా ఏదైతే వాళ్ళు ఒక ప్లానింగ్ చేసినటువంటి అంశాన్ని కూడా ప్రాతిపదికన తీసుకుని ముందుకు వెళ్తున్నటువంటిది ఏదైతే ఇక్కడ వాళ్ళ నుంచి పూర్తి సమాచారాన్ని కూడా తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ ఈ రోజు ఏదైతే కీలకంగా
డెఫినెట్గా అంటే కళ ప్రధానంగా మనం చూసుకుంటే ఎస్ మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఆల్రెడీ ఒక్కొక్కరికి నెట్వర్క్ మొత్తం అంతా కూడా వాళ్ళు కనుక్కుంటూ వస్తారు మన ఎన్ఐఏ అధికారులు. నిజంగా డిసెంబర్లో చాలా పెద్ద ఉగ్రకుట్రకు దారితీసిన సందర్భం అని కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. సో ముందే గుర్తించారు కాబట్టి నిఘా సంస్థలు చాలా అతిపెద్ద ప్రమాదం నుంచి భారత్ను బయటపడేస్తాయి. ఇంకా ఈ నెట్వర్క్ ఎంతవరకు ఉండి ఉండొచ్చు, ఇంకా ఎంతమందిని అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది, ఇంకా ఏ విధమైన రీసెర్చ్ జరుగుతుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా దీనిపై ఏదైతే నిన్న మనకు యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రొఫెసర్స్ చాలా మంది కూడా ఇప్పటికే కూడా అక్కడ ఉండేటటువంటి వాళ్ళతో కూడా కొంతమందిని నిన్నంతా కూడా సమాచారాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అయితే వీళ్లకు కీలకంగా ఉన్నటువంటి వాళ్ళు, పరిచయంగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా వీళ్లకు మనకు లక్నో, తర్వాత శ్రీనగర్, ఇటు మనకు పంజాబ్ ఈ ప్రాంతాల్లో వీళ్ళకి ఎక్కువగా ఉన్నటువంటి సర్కిల్, వీళ్ళని కూడా వాళ్ళని ఇంటరాగేషన్ చేసే నిమిత్తములు వాళ్ళకు కూడా ఫోన్ చేయడము, సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ చాలా మంది ఇప్పటి వరకు కూడా కొంతమంది వైద్యులు ఎవరైతే ఇందులో నెట్వర్క్ లో ఉన్నటువంటి వాళ్ళు మొబైల్స్ స్విచ్ ఆఫ్ చేసుకుని వాళ్ళు ఎలాంటి సమాచారం కూడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి అన్నటువంటిది కూడా సమాచారం అందుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ప్రతిదీ కూడా అటు మనకి యూనివర్సిటీకి సంబంధించినది ఇప్పటికి కూడా చాలా మందిని అదుపులోకి తీసుకున్నారు. మరొక వైపు ఈ రోజు ఏదైతే నిన్న జరిగినటువంటి ఏదైతే ఇంటరాగేషన్ సమయంలో డిఎన్ఏ వాళ్ళ కుటుంబ సభ్యులది కూడా ఉమర్ నబీకి సంబంధించినటువంటిది ఏదైతే డిఎన్ఏ వాళ్ళ ఆ అమ్మగారికి అంటే ఎవరైతే ఉమర్ నబీ తల్లిది కూడా తీసుకోవడం జరిగింది. అందులో ఏదైతే డిఎన్ఏ కూడా ఒకటే విధంగా రావడంతో ఇక్కడ కారు బాంబుకు సంబంధించినటువంటిది కూడా ఉపయోగించినారు అన్నటువంటిది కూడా ఒక కీలకమైనటువంటి అప్డేట్ అని చెప్పవచ్చు. దీనికి సంబంధించినటువంటిది అమోనియా అది ఉపయోగించి ఎక్కువగా ఈ సాంకేతిక పరమైనటువంటి దాంతో దీనిని ఆ రోజు జరిగినటువంటి ఘటనలో కీలకంగా వ్యవహరించినటువంటిది ఉమర్ నబీకి సలహా మొత్తం అంతా కూడా కార్ బాంబును తయారు చేసి ఇచ్చినటువంటి జసీర్ బిలాల్ వాణిని ఈ రోజు అరెస్ట్ చేయడంతో మరింత కూడా సమాచారం కూడా రాబట్టేటటువంటి ఈ సమాచారాన్ని రాబట్టేటువంటి అవకాశం కూడా ఉంది. ఇతనితో కూడా ఈ కేసు మరింత ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇందులో చాలా మంది ఇంకా వెనకాల నెట్వర్క్ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఏదైతే డాక్టర్లు ఇచ్చినటువంటి సమాచారం అనుకోవచ్చు, ఏదైతే అదుపులో ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి కీలక సమాచారంతో ఈ రోజు ఇక్కడ జసీర్ బిలాల్ వానీని అరెస్ట్ చేయడము, జసీర్ బిలాల్ వానీతో కూడా ఏదైతే ఇంటరాగేషన్ చేసిన తర్వాత అతని నుంచి కూడా పూర్తి సమాచారాన్ని తీసుకునేటటువంటి అవకాశము, మరి కొంతమంది కూడా అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉంది. కానీ ఈ రోజు మొట్టమొదటిసారిగా ఎన్ఐఏ చాలా కీలకంగా ఇది ఆత్మాహుతి దాడి అనేటువంటిది ప్రకటించింది. మరొకసారి ఇక్కడ ఎవరైతే కీలకమైనటువంటి వ్యక్తులను అరెస్టు పర్వము ప్రారంభమైంది. అంతేకాకుండా ఏదైతే మనకు హర్యానా నుంచి ఢిల్లీకి వచ్చినటువంటి ఏదైతే రూట్ మ్యాప్ ఉందో అక్కడి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా దాదాపు 65 వీడియోలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆయన ఆగినటువంటి స్థలం అనుకోవచ్చు, కారు కదలికలు అనుకోవచ్చు, అతడు ఏటీఎం దగ్గరికి వెళ్ళినది అనుకోవచ్చు, ఛార్జింగ్ పెట్టినటువంటి ఏదైతే వీడియోస్ అనుకోవచ్చు, టోటల్ గా దాదాపు ఆయన ప్రయాణించినటువంటి దూరము, తర్వాత మధ్యలో ఎవరెవరితో మాట్లాడారో, ఆయనకు సహాయం చేసినటువంటి వ్యక్తులు ఎవరన్నది కూడా పూర్తి సమాచారంగా ఒక రూట్ మ్యాప్ ని కూడా వీళ్ళు సిద్ధం చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటిది కూడా అప్డేట్ కూడా మరి మన కొద్దిసేపట్లో రానుంది. కానీ ఈ రోజు ఉదయం నుంచి కూడా రూట్ మ్యాప్ ఒక ప్రాంతం నుంచి అతడు అక్కడి నుంచి ఢిల్లీకి ఏ విధంగా వచ్చాడు అన్నటువంటిది మాత్రం కీలక సమాచారం వెల్లడించేటటువంటి అవకాశం కూడా ఉంది. Satish.
Thank you Kala.